నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బండి అయితే ఒక తక్కువ తిరిగిన కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium plus variant అండి. ప్లస్ అంటే దీనికి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సెవెంటీన్ రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాడీ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్ గా జెన్యున్ రీడింగ్. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఏదైనా మన ఛానల్లో వీడియో పెడితే హండ్రెడ్ పర్సెంట్ మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు అయితే నేనైతే పెట్టనండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ రీడింగ్ బండ్లే పెడతాను. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. దీనికి వాంటింగ్ ఏంటంటే టైర్లు బండితో పాటు వచ్చినాయి ఉన్నాయండి. టైర్లు అయితే అంత క్లియర్గా లేవు. ఎవరైనా తీసుకుంటే ఒక ఐదు పదివేల కిలోమీటర్లు మాత్రమే తిరుగుతాయి టైర్లు అయితే. దాని తర్వాత అయితే రీప్లేస్ చేసుకోవాలి. అంతకు మించి అయితే దీనికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది బండి. డీజిల్ బండి, manual gears, two thousand seventeen అండి. న్యూ షేప్ వెహికల్ ఒకసారి చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి. ఇది ఫస్ట్ కీ అండి. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు వాళ్ళు లాకర్లో పెట్టి బయటకు కూడా తీయలేదు. సెకండ్ కీ అన్యూజ్డ్ ఉంది, చూసుకోవచ్చు. ఇది స్టెప్నీ టైర్, కాకపోతే బ్యాక్ స్టెప్నీ టైర్ ఉంది. టైర్ కండిషన్ అయితే అంత అయితే క్లియర్గా లేదు, ముందే చెప్తున్నాను. ఐదు పదివేల కిలోమీటర్లు అయితే తిరగవచ్చు. నలభై ఆరు వేల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. బండికి ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ రో చూసుకోవచ్చు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బండి దీనికి మించిన బండే లేదండి. ఎందుకంటే వంద నూట యాభై పోయినా కానీ బండి గింత కదలదు. సేఫ్టీ విషయంలో మాత్రం నాకు తెలిసి అయితే దీనికి మించిన బండి అయితే ఏదీ లేదు. అంత పర్ఫెక్ట్ అనమాట. దీనికి అంత సేఫ్టీ పర్పస్లో అయితే దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ అయితే ఇవ్వచ్చు. చూసుకోవచ్చు అన్న, ఎగబరి బాగా నెడుకోవాలన్నా చూసుకోవచ్చు. బ్యాక్ టైర్లు ఇవి.
ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, సీల్డ్ ఇంజన్ ఎలా ఉంటుందో అలాగైతే ఉందో చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా మొత్తం క్లియర్గా యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి బార్కోడ్స్తో స్టిక్కర్తో సహా ఉన్నాయి. హెడ్ లైట్స్ కూడా ఏం రీప్లేస్ లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. బంద్ కదా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. టూ థౌసండ్ సెవెంటీన్ పన్నెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అనేది డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే ఐదు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఐదు లక్షల నలభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఓకే సార్, మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఐదు లక్షల నలభై వేల రూపాయలు అంటే ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ అయితే చెప్తాను. మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి లేదండి. ఎవరైనా తీసుకుంటే గుర్తుపెట్టుకుంటారు. Okay sir, thank you.